గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది ap ministers ఎవరు ఏ నియో నియోజకవర్గం నుంచి పోటీ చేశారు, విజయం సాధించారు అలాగే అన్నది మనం మాట్లాడుకుందాం. మొదటగా నారా చంద్రబాబు నాయుడు కుప్పం నుంచి పోటీ చేసి అత్యధిక మెజారిటీతో గెలిచారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి డెబ్బై వేల ఓట్లతో భారీ మెజారిటీతో గెలిచారు. అలాగే కింజవరపు అచ్చెన్నాయుడు గారు టెక్కలి నుంచి గెలిచారు. అలాగే కొల్లు రవీంద్ర గారు మచిలీపట్నం నుంచి గెలిచారు. అండ్ నాదెండ్ల మోహన్ మనోహర్ గారు తెనాలి నుంచి విజయం సాధించారు. అలాగే పి నారాయణ గారు నెల్లూరు సిటీ నుంచి విజయం సాధించారు. అలాగే బి అనిత గారు పాయకరావుపేట నుంచి విజయం సాధించారు. సత్యకుమార్ యాదవ్ గారు ధర్మవరం నుంచి విజయం సాధించారు. అలాగే నిమ్మల రామనాయుడు పాలకొల్లు, ఈయన సైకిల్ మీద తిరిగి ప్రచారం చేశారు కరోనా టైంలో, ఆయన కూడా భారీ మెజారిటీతో విజయం సాధించారు. అలాగే ఫరూక్ గారు మైనారిటీ నంద్యాల, అలాగే ఆత్మకూరు ఆనం రామనారాయణ రెడ్డి, అలాగే పుయ్యవోలు కేశవ్ ఉరవకొండ, అలాగే అనగాని సత్యప్రసాద్ రేపల్లె, అలాగే కొలుసు పార్థసారథి నూజివీడు, అలాగే బాల వీరాంజనేయ స్వామి డోలా కొండేపి, అలాగే గొట్టిపాటి రవికుమార్ అద్దంకి, అలాగే కందుల దుర్గేష్ నిడదవోలు, అలాగే గుమ్మడి సంజయ్ అని సాలూరు, అలాగే టీజీ భరత్ కర్నూలు, ఎస్ సవిత పెనుగొండ, వాసంశెట్టి సుభాష్ గారు రామచంద్రపురం, అలాగే కొండపల్లి శ్రీనివాసరావు గారు గజపతి నగర్, మే మడింపల్లి రాంప్రసాద్ రెడ్డి రాయచోటి, నారా లోకేష్ గారు మంగళగిరి. ఈ నియోజకవర్గం నుంచి గెలిచి విజయం సాధించిన వీళ్ళందరూ కూడా ఇరవై ఐదు మంది కూడా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో మంత్రిగా వ్యవహరిస్తున్నారు. అలాగే ఈ దీనికి మంత్రిగా మెయిన్ గెస్ట్ కింద, రాష్ట్ర గెస్ట్ కింద చిరంజీవి గారు, అలాగే అమిత్ షా గారు, అలాగే బండి సంజయ్, కిషన్ రెడ్డి వీళ్ళందరూ వస్తున్నారు. ఈవేళ పదకొండు గంటలకు అద్భుతంగా ఈ ప్రమాణ స్వీకారం జరుగుతుంది.